Welcome to VVB 9 news channel. 16 నెలల కూటమి పాలనలో 34 క్యాబినెట్ సమావేశాల ద్వారా 7,65,013 కోట్ల పెట్టుబడులన్నీ 7 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలను సృష్టించడం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుంటూ ప్రచారం చేయమని పరిపాలన చేస్తున్నాం. రాష్ట్రంలో 75% మంది ప్రజలు ప్రభుత్వ సేవల పట్ల సంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక విధానంలో ఎవరైనా మోసాలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రజలకు మెరుగైన పాలన అందించడమే మా కూటమి ప్రభుత్వానికి ఉన్న ప్రధాన లక్ష్యం.
ప్రజారంజకమైన పరిపాలన ఏదో తన మనసుకు నచ్చింది కాకుండా ప్రజల సమస్యల పరిష్కారము, ప్రజల సంతృప్తి ఆధారంగా ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా దేశంలో నెంబర్ 1గా చేయటానికి వారు ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారో కూడా కేబినెట్ మీటింగ్స్ కానివ్వండి, లేదా అదేవిధంగా పెట్టుబడుల సమావేశాలు కానివ్వండి, ఆర్టీజీఎస్ మీటింగ్ కానివ్వండి. ఈరోజు నిన్నటి వరకు మా యువనేత లోకేష్ గారు ఆస్ట్రేలియాలో పర్యటించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజు మరి ముఖ్యమంత్రి గారు జరగబోయే సిఐ సమావేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మరి పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానించడానికి ఈ రోజు వెళ్లారని చెప్పేసి మనం చేస్తాను. మొన్నటికి మొన్న ఎనర్జీ మినిస్టర్ కానివ్వండి, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి గారు కానివ్వండి, వివిధ దేశాలని పర్యటించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి 20 లక్షల ఉద్యోగాల్ని ఈ రాష్ట్ర యువతకి అందించాలి ఈ 5 సంవత్సరాల కాలంలో అనే లక్ష్యంతో పనిచేస్తారు. 16 నెలల్లోనే 7,28,000 ఉద్యోగాలకి సంబంధించిన మరి నిర్మాణాత్మకమైన చర్యలు, ఒక డెఫినెట్ చర్యల్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. రాబోయే 3.5 సంవత్సరాల్లో తప్పకుండా 20 లక్షల సామర్థ్యం చేరుతామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆర్టీజీఎస్ ద్వారా ప్రజల నాడి ప్రభుత్వ పరిపాలన పట్ల కానీ, ప్రభుత్వం అందిస్తున్న సేవల పట్ల కానీ, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అందుతున్న తీరులో కానీ ఎప్పటికప్పుడు ప్రజల అభిప్రాయాల్ని, ప్రజల సంతృప్తి లెవెల్ని తెలుసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపిస్తూ ఈ రాష్ట్రాన్ని మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనం చేస్తాను. ఈ 16 నెలల కాలంలోనే 34 క్యాబినెట్ మీటింగ్స్, 26 ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన మీటింగ్స్ నిర్వహించి ఈ రాష్ట్రంలో దాదాపు కరెక్ట్గా 7,65,013 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని, ఆ పెట్టుబడుల ద్వారా 7,28,451 ఉద్యోగ అవకాశాల్ని 182 ప్రాజెక్టుల ద్వారా సాధించామని చెప్పేసి చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మనకి చరిత్రలో కొన్ని పరిపాలనలు మాత్రమే గుర్తుంటాయి. ఏదో పురాతన కాలం తీసుకున్నా లేతే ఇటీవల ప్రభుత్వాలు తీసుకున్నా కూడా ఏ ప్రభుత్వం అయితే ప్రజల అభిప్రాయాలను గౌరవిస్తూ ప్రజల సమస్యల పరిష్కారం దిశగా పనిచేస్తుందో ఆ ప్రభుత్వానికే ప్రజా మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. శాండ్ పాలసీ గతంలో ఏ విధంగా దోచుకున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా అభిప్రాయపడ్డారో, ప్రజలు అధిక ఇసుక ధర మూలంగా ఏ విధంగా నిర్మాణ రంగం కుదేలైపోయిందో, ఏ విధంగా నిర్మాణ రంగ కార్మికులు ఇబ్బంది పడ్డారో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం వేల కోట్ల ఆదాయాన్ని త్యాగం చేసి ప్రజలకి అనుకూలమైన విధానాన్ని తీసుకొచ్చాం. సో దీని అమలులో ఎక్కడైనా అలసత్వం ఉన్నా, లేదు ఎవరైనా సరే దాన్ని ఇన్ఫ్లేట్ చేస్తానికి లేకపోతే కరప్ట్ చేస్తానికి ప్రయత్నం చేసినా వారి మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ గురించి కూడా మరి సర్వే చేయడం జరిగింది. మరి దీంట్లో ఏంటి కారణం, ప్రజల అసంతృప్తికి కారణం ఏంటి? పేమెంట్స్ రావట్లేదా, లేకపోతే ఇల్లు శాంక్షన్స్ ఇబ్బంది ఉన్నాయా, లేకపోతే ఏదైతే బెనిఫిషరీస్కి పేమెంట్ చేయడానికి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు సహకరిస్తున్నారా లేదా, వీటన్నిటి మీద కూడా ప్రశ్నలు మరి ప్రజలకు బెనిఫిషరీస్కి ఇచ్చి ఏ విషయంలో ప్రజలు ఎక్కువ అసంతృప్తి చెందుతున్నారో దాన్ని తెలుసుకుని మరి అధికారుల్ని వెంటనే మరి చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా రియాక్ట్ కావాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే పేమెంట్స్ కొంత ప్రాబ్లం ఉన్నాయో, గతంలో పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయో ఆ పేమెంట్స్ కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వెంటనే చూడాలని చెప్పేసి కూడా దాని గురించి ఆలోచించాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ప్రతి పంచాయతీలో పంచాయతీ సేవలు ఏ విధంగా అందుతున్నాయి, ఉదాహరణకి డ్రింకింగ్ వాటర్ బాగానే ఉందా, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా ప్రభుత్వం పంచాయతీ మారుస్తూ లైట్స్ అవసరం ఉన్న చోట లైట్స్ వేస్తున్నారా లేదా, ఇటువంటి మౌలిక సమస్యలు ఏదైతే ఉంటాయో పంచాయతీల్లో వాటి గురించి కూడా తెలుసుకోమని చెప్పేసి సర్వే చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఏదంటే ఇక్కడ ఈ ప్రభుత్వానికి దాపరికం లేదు. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ప్రజల సంతృప్తి, ప్రజల సమస్యల పరిష్కారం, ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం. ఏ ముఖ్యమంత్రి గారైనా చూసారా మీరు? విజయవాడ రోడ్స్ లో, అది బీసెంట్ రోడ్ లో ఏ ముఖ్యమంత్రి అని ఇప్పుడు దాకా నడిచారో ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు వెళ్ళి చెప్పులు అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ఏమిటి అడుగుతాం కానివ్వండి, అదేవిధంగా గొర్రెల కాపరి ఇంట్లోకి వెళ్ళి 45 నిమిషాలు ఒక్కడే అధికారులు, సెక్యూరిటీ, ఆ స్థానిక శాసనసభ్యుడు లేకోకుండా వెళ్ళి వారితో ఆ కుటుంబంతో సంప్రదించడం కానివ్వండి, అదేవిధంగా రోడ్డు పక్కన ఉన్న ఒక బార్బర్ షాప్లో, టిక్కీ బార్బర్ షాప్లో ఆ చైర్లో కూర్చుని ఒక 20-25 నిమిషాలు నాయి బ్రాహ్మణ సోదరుడితో చర్చించడం కానీ ఏ ముఖ్యమంత్రి దగ్గరన్నా మనం చూసామా? ఒకసారి ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ డ్రోన్ పాలసీ వచ్చిన తర్వాత 2,10,047 గంటలు ఈ డ్రోన్స్ని యూటిలైజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ సర్వీసెస్కి 64,759 అవర్సు, ప్రైవేటు 1,45,288 అవర్సు వినియోగించుకుంటూ జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ 2,10,000లో 1,45,889 గంటలు పెస్టిసైడ్స్ని పొలాలలో వాడటానికి, పిచికారీ చేయటానికి, అంటే 77% ఆఫ్ the hours ఈ పెస్టిసైడ్స్ వాడుకోవటానికి చేశాం. అదేవిధంగా 14,880 అంటే దాదాపు 7 to 8% topographic mapping కోసం వినియోగించడం జరిగింది. 9,051 గంటలు ట్రాఫిక్ మానిటరింగ్ కోసం వినియోగించడం జరిగింది. 5,511 గంటలు సర్వీలియన్స్ గురించి జరగడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న సాంకేతిక టెక్నాలజీ, లేదా టెక్నాలజీ వినియోగంలో కానివ్వండి, లేతే డేటా అందుబాటులో ఉండటం కానివ్వండి, డేటా బ్యాంక్ కానివ్వండి, దేశంలో ఏ రాష్ట్రంలో లేదు అనటం అతిశయోక్తి కాదని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రతి రియల్ టైం డేటాను తీసుకుని వచ్చి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ప్రజలందరూ కూడా మేలు చేయాలని, మరి పరిపాలనలో సాంకేతికతని వినియోగించుకుని ప్రజలకి ఎక్కువగా మేలు జరగాలి, ప్రభుత్వ ఆదాయం పెరగాలి, ప్రజల ఆదాయం పెరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్న విషయం మరి మనందరికీ కూడా తెలిసిందే. దాంట్లో భాగంగానే మా ప్రీతమ యువనేత లోకేష్ గారి సూచనలతో కానివ్వండి, వారి కృషితో కానివ్వండి, వాట్సాప్ గవర్నెన్స్ ని ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. దాదాపు 741 సర్వీసులు వాట్సాప్ సర్వీసెస్ ద్వారా మరి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చాం. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆశించినంత స్థాయిలో ఈ వాట్సాప్ సర్వీసెస్ ని ప్రజలు ఎందుకు వినియోగించుకోలేకపోతున్నారు అనే దాని మీద మరి క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పేసి అధికారులకి సూచనలు, ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎక్కువగా ఎండోమెంట్స్, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ, కొన్ని సంస్థలు హాస్పిటల్ సర్వీసెస్ కానివ్వండి, కొన్ని రంగాల్లో ఈ వినియోగం ఎక్కువగా ఉంది. కానీ చాలా రంగాల్లో చాలా సర్వీసెస్ ఆశించినంతగా ఎక్కువగా వినియోగం లేదని అభిప్రాయపడటం జరిగింది. దీనికోసం ఏదైనా సర్వీసెస్ ని వినియోగించుకోవటంలో ప్రొసీజర్స్ ఏమైనా కష్టంగా ఉన్నాయా, దాన్ని సింప్లిఫై చేస్తానికి, తర్వాత యూజర్స్ ఫ్రెండ్లీ చేయటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దీన్ని ఎక్కువగా వినియోగించడం కోసం 80% ప్రజలు, ఎందుకంటే ఆఫీసుల దగ్గరికి వెళ్ళకోకుండా వాళ్ళకి దీనికోసం ఈ సర్వీసెస్ కోసమే వారి విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మరి వారి చేతిలో ఉన్న ఫోన్ ద్వారానే ఈ సర్వీసెస్ అన్ని పొందాలనే లక్ష్యంతో అవసరమైతే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఎవరైనా సరే వినియోగించుకుని యూజర్ ఫ్రెండ్లీ సాఫ్ట్వేర్ ని తీసుకురావాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.